BRS అధినేత ప్రతిపక్ష నేత kcr అసెంబ్లీకి రావటానికి సిద్ధమవుతున్నారు. సుమారు 7 నెలల గ్యాప్ తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. దీంతో ఆయన బడ్జెట్ సమావేశాల్లో ఏం మాట్లాడబోతారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన ఒక్కరోజే సభకొస్తారా, లేదంటే అన్ని రోజులు సభకొస్తారా? ఇంతకు గులాబీ బాస్ ప్లాన్ ఏంటి? తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 12 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలకు గులాబీ బాస్ హాజరు కాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత kcr ఫామ్ హౌస్ నుంచి పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. దాదాపు ఏడాదిన్నర కాలంగా 3 సార్లు మాత్రమే ఆయన తెలంగాణ భవన్లో జరిగిన సమావేశాలకి హాజరయ్యారు. అయితే అసెంబ్లీకి మాత్రం 7 నెలల క్రితం గత ఏడాది బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే kcr సభకొచ్చారు. ఇక అప్పటి నుంచి మళ్లీ అటువైపు చూడలేదు. దీంతో అధికార కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా kcr సభకు హాజరు కాకపోవటంపై విమర్శలు సంధిస్తోంది. సీఎం revanth reddy సహా కాంగ్రెస్ నేతలు సందర్భం దొరికినప్పుడల్లా దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని సవాల్ విసురుతున్నారు. ఈ మధ్య తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన kcr ఇకపై నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉంటానని ప్రకటించారు. గులాబీ పార్టీ ఆవిర్భవించి 24 ఏళ్లు పూర్తి చేసుకుని 25వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించేందుకు kcr సన్నాహాలు చేస్తున్నారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణుల్ని సమాయత్తం చేస్తున్నారు. తాను కూడా ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉండటంతో సభకి హాజరు కావాలని kcr డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఈసారి బడ్జెట్ సమావేశాలకి గులాబీ బాస్ హాజరవటం పక్కా అని పార్టీ నేతలు చెప్తున్నారు.